హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ అయితే చేయండి. మన ఫేస్ అనేది ఇన్స్టెంట్ గ్లో రావాలి. అలాగే మనం ఎప్పుడైనా జర్నీలకి హడావుడిగా వెళ్ళేటప్పుడు ఈ ఫేస్ ప్యాక్ అనేది మనకి చాలా ఉపయోగపడుతుందండి. దానికోసం అయితే ముందుగా మనం ఒక పొటాటోని తీసుకొని దాని మీద ఉన్న పీల్ తీసేసి ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు మనం ఒక గ్రేటర్ సహాయంతో దీన్ని అయితే తురుముకుందాము. ఇలా తురుముకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని పల్చటి క్లాత్ ఏదైనా ఉంటే మీ దగ్గర దాన్ని ఇలా వేసుకొని తురుముకున్న దాన్ని అంతా ఇలా వేసి జ్యూస్ని అయితే తీసేద్దాం. ఇలా తీసిన జ్యూస్ని ఇందులో మనమైతే శనగపిండి యాడ్ చేసుకోవాలండి, టూ స్పూన్స్. అలాగే థిక్ పేస్ట్ లాగా వచ్చేలాగా దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ టూ స్పూన్స్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇందులో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ టమాటో జ్యూస్ అండి. టమాటాని తీసుకొని మన దగ్గర నాటు టమాటాలు ఉంటాయి కదండి, వాటిని అయితే తీసుకొని మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే తీసుకొని జ్యూస్ అయితే పిండుకోండి కొంచెం. ఇందులో కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పొటాటో జ్యూస్ అనేది మన స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి బాగా సహాయపడుతుంది. అలాగే శనగపిండి మన ఫేస్ మీద ఉండే ట్యాన్ అనేది తీసేసి స్మూత్గా ఉంచడానికి శనగపిండి బాగా ఉపయోగపడుతుంది. అలాగే టమాటో జ్యూస్ కూడా మన ఫేస్ని స్మూత్గా ఉంచడానికి సహాయపడుతుందండి. ఇంకా నెక్స్ట్ పసుపు అనేది మన ఫేస్ గ్లోనెస్కి బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉండే పసుపు అయినా పర్వాలేదండి, ఏది మీ దగ్గర అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది మనం వారానికి ఒకసారైనా రాసుకోవచ్చు, మీకు వీలైతే డైలీ అయినా రాసుకోవచ్చండి. చూసారు కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా థిక్ పేస్ట్ లాగా వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు మనమైతే ఫేస్కి ఎలా అప్లై చేయాలో చూపిస్తాను చూడండి. చూసారు కదా, నా ఫేస్ అనేది ఎలా డల్గా ఉందో. ముందుగా మన ఫేస్ అనేది రోజ్ వాటర్ ఉంటే ఒక కాటన్ తీసుకొని దాంతో అయితే క్లీన్ చేసుకోవాలి నీట్గా. మన ఫేస్ మీద అనేది చాలా ట్యాన్ ఉంటుంది కదండి, దాన్ని అయితే ఇలా కాటన్ తోటి రోజ్ వాటర్ తోటి నీట్గా తుడిచేసుకోవాలి.
చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఫేస్ ప్యాక్ అయితే తయారు చేసుకోవచ్చండి. బయట పార్లర్కి పోతే పదిహేను వందలు రెండు వేలు అయితే ఇవ్వాలి. అదే గ్లోనెస్ అయితే మనకి ఇంట్లో వచ్చేస్తుంది. తప్పకుండా ఈ ఫేస్ ప్యాక్ని అయితే మీరు తయారు చేసుకొని వేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే మీకు లైవ్లోనే చూపిస్తాను చూడండి. ఇలా రోజ్ వాటర్ తోటి మన ఫేస్ని అంతా క్లీన్ చేసుకోవాలి. మనం ఎలాంటి ఫేస్ ప్యాక్ వేసుకునే ముందైనా మనం రోజ్ వాటర్తో దీన్ని అయితే ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఫేస్ని మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తప్పకుండా మీరు కూడా ఇలా చేయండి. చూసారు కదండి ఎంత ట్యాన్ అనేది వచ్చేసిందో. ఇప్పుడు మనం ఫేస్ మీద ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ఎలాంటి ఫేస్ ప్యాక్ అయినా మనం మర్దన చేసుకుంటే ఫేస్ మీద మర్దన చేసుకుంటూ వేసుకుంటే మంచి ఇన్స్టెంట్ గ్లో అనేది అయితే వస్తుందండి. ఒక్కసారి వేసుకోవడం వల్ల రిజల్ట్ అయితే రాదు. నెలలో ఫోర్ టైమ్స్ అయినా ఫైవ్ టైమ్స్ అయినా వేసుకోవాలి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చూసారు కదండి, ఇలా రుద్దుకుంటూ మసాజ్ చేసుకుంటూ అయితే వేసుకోండి, మంచి గ్లో అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం నైట్ పడుకునే ముందు వేసుకొని మన ఫేస్ ప్యాక్ అనేది వేసుకొని నైట్ టైం వేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చూసారు కదండి, ఇలా అయితే వేసుకొని ఇలా మర్దన అయితే చేసుకోవాలి. అలాగే నెక్ కూడా ఇలా వేసుకోండి. ఫేస్ ఒక కలర్లో నెక్ ఒక కలర్లో ఉంటే బాగోదు కదండి. ఇలా నెక్ కూడా అయితే వేసుకోండి. ఈ ప్యాక్ అనేది చాలా వర్క్ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా రిజల్ట్ వచ్చింది అనేది నాకైతే షేర్ చేసుకోండి నాతోటి. పది నిమిషాలు డ్రై అవనిద్దాము. చూసారు కదండి, పది నిమిషాల తర్వాత నాకైతే మొత్తం డ్రై అయిపోయింది. ఇంకా మీ ముందే నేను వాష్ చేసి చూపిస్తాను ఎంత గ్లో వచ్చిందో మీరే లైవ్లో చూడండి.
కడిగేటప్పుడు కూడా ఇలాగ రుద్దుకుంటూ కడుక్కోండి. చూసారు కదండి, అప్పటికి ఇప్పటికి చాలా తేడా వచ్చింది కదా, స్టార్టింగ్లోను ఇప్పుడు ఎండింగ్లో. ఒక్కసారికి వన్ టైంకే మనకి ఇంత మంచి రిజల్ట్ వచ్చిందంటే ఇలాగే మీరు డైలీ చేసుకోవడం వల్ల మంచి కలర్ అయితే వస్తుంది. బయట మార్కెట్లో దొరికే వే వేరే వేరే క్రీములన్నీ ఫేస్కి రాసుకొని ఫేస్ని ఖరాబ్ చేసుకునే బదులు మన కిచెన్లో దొరికే మూడు ఇంగ్రీడియంట్స్ తోటే మన ఫేస్ని గ్లోనెస్ని అయితే పెంచుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి ఎంత బాగా ఎంత గ్లో అయితే వచ్చిందో.
సబ్బు కాదు, కంపోడు కంపోడు.
చూసారు కదండి, చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.